ඕ නමස්්‍යවාය නමහා ම් ශ්‍රී මාත්‍රය නමහා ජය කෝඩ ද්‍යාවත නමහා සයිහි දෘග්හ දේවායයි නමහා ඕ පරබරම පරාත්ම නමහා කු ොත් දේපති සිති පලයා ප්‍රහම හරිය රයිත්‍රකුණත්ේ සර්වක ෘතිකාමේ දර්ශා දර්ශා දත් අතරය නම් සඳන සිද්ධි කුරු කුරුකුරු ස්හ. පරජලන්දරකයේ නමස්කාරමු පෘඩවල යනව යතු නවම්බර් මාසම් రుచిక రాశి ఫలితాలు ఈ రుచిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము స్థానము యోగం మరి వీళ్ళు ఆలోచించి ఆలోచించి ఒక ప్లాన్ చేశారనుకోండి ఒక పెద్ద కొండనే కొడతారు వీళ్ళు అలాంటి పెద్ద మైండ్ కాబట్టి వీళ్ళకి స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం చేసే డ్యూటీ పరంగా కానీ వీళ్ళు చేయాల్సిన పని పరంగా కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి చదువు విధానాల్లో కూడా చూసుకుంటే సెలవరికి మంచి చదువు విదేశాల ప్రయాణాలు అద్భుతమైన విజయాలు వీళ్ళకి రాబోతున్నాయి ఈ నెల పదహారో తారీఖు నుంచి నూతన పనులు నూతన కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి కానీ ంధుమిత్రులతో కొన్ని విరోధాలు స్నేహితుల మధ్యలో కొన్ని గొడవలు మరి కంపెనీ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ లేనిపోయిన శిఖాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఏ కార్యక్రమం పట్టుకున్నా ఏది పట్టుకున్నా కూడా వీళ్ళకి సక్సెస్ కాకోకుండా రాగి తేలుతుంటారు బంగారం పట్టుకున్నా రాగి తేలే టైంలో ఉన్నారు మరి వీళ్ళకి ప్రేమ సమస్యలో కొంచెం ఇబ్బందులు కావటం ప్రేమించిన స్త్రీ దూరం కావటం ప్రేమించిన ప్రేమ వల్ల వీళ్ళకి సక్సెస్ కాకోకుండా ఉండటం ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నో విధానాలుగా మనం చూస్తూ ఉన్నాం మరి ఇలా జాతక యోగంలో కూడా ఆ విధంగా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మరి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా మూడు గ్రహాలు పోషిస్తున్నాయి రావుకేతువు కుజుడు ఈ మూడు గ్రహాల వలన వీళ్ళకి ఒకటి అనుకుంటే ఇంకోటి ఇంకోటి అనుకుంటే ఇంకోటి ఇలాంటి సమస్యలతో చాలా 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 వరకు అయిపోయి మనసు శాంతి లేకోకుండా కొంత ఆరోగ్య పరంగా కానీ కుటుంబ పరంగా కానీ బిగినీసు పరంగా కానీ రియల్ ఎస్టేట్ చేయాల్సిన పరంగా కానీ కొన్ని సమస్యలు వచ్చిపెడిపోతుంటాయి వీళ్ళకి ఆ సమస్యల వల్ల ఎక్కడికో ఎదగాల్సిన వాళ్ళు కూడా మధ్య వాళ్ళ మాటల వల్ల మధ్య వాళ్ళ నరదృష్టి వల్ల మధ్య వాళ్ళ దృష్టి ప్రయోగం వల్ల వీళ్ళు తప్పన పడిపోతుంటారు పడిపోయిన కానించి చేతిగాడుకొచ్చింది చేయిజారకుండా మనశ్శాంతి లేకపోకుండా అనుకున్నది ఒకటి చేసేది ఇంకోటిగా కనబడుతుంటుంది మరి వీళ్ళు ఎంత కష్టపడ్డా దానికి దానికి ప్రతిఫలం లేకపోకుండా ఆరోగ్యపరంగా చాలా నష్టపోతుంటారు హెల్త్ పరంగా చాలా నష్టాలు కనబడుతున్నాయి ఆరోగ్యపరంగా పెద్దవాళ్ళకి అమ్మా నాన్నకి సంబంధించిన వాళ్ళకి పెద్ద వాళ్ళకి కూడా కొన్ని నష్టాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి వీళ్ళ పేర్లో నరదిష్టి చెడు కన్ను ఇది ఎక్కువగా కనబడుతుంది దానివల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ముందుకు రాకోకుండా బ్రేక్ అయిపోతుంటారు మరి వీళ్ళు చేయాల్సింది శనేశ్వరుడు ఆరాధన చేయాలి శనేశ్వరుడు ఆరాధన చేసి స్త్రీ నవగ్రహాలు గుడికెళ్ళి తొమ్మిది రోజుల పాటు నల్లటి నోములు తీసుకొని ఆ నల్లటి నోములతో పాటు ఒక నల్లటి గుడ్డ దాంట్లో ఒక బెల్లం గడ్డ పసుపు కుంకుమ అగరబత్తులు దీపారాజన తీసుకొని వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి అక్కడ మనస్సు పూర్తిగా మనస్సు అనుకోవాలి ఓం శనేశ్వరాయ నమ అని తొమ్మిది సార్లు తిరిగేటప్పుడల్లా అది అనుకోవాలి లాస్ట్లో వరికి అది అయిపోయిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఏ పనైనా చేయాలి కాళ్ళు కడుక్కోకోకుండా మీరు గుడికి కానీ ఏదన్నా ఏదన్నా ఇంటికి కానీ ఎక్కడ కానీ పోయినా కూడా సమస్య మీకు అవలైపోతుంది దానివల్ల మీకు ఎన్నో సమస్యలు మీకు ఎదురవుతాయి దానివల్ల మనశ్శాంతి అనేది ఉండదు మనస్సు నిలకటం ఉండదు మానసికంగా ఒత్తిళ్ళు చిన్న చిన్న సమస్యలు పోయి పెద్ద పెద్ద సమస్యలు అవుతుంటాయి ఒకటి కాబోతు ఇంకోటి ఇంకో సమస్య కాబోతే ఇంకో సమస్య ఇలాంటి సమస్యలతో సతమతం అయ్యే వాళ్ళందరికీ మరి వీళ్ళకి ఆ శనేశ్వరుడికి పూజా బలం చేసిన దానివల్ల ఇలా ఆరోగ్యము మనశ్శాంతి గృహశాంతి గృహ బలము తర్వాత వ్యవసాయ బలము కుటుంబ బలము జయప్రదం అనేది అవుతుంది మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా వీళ్ళకి కొంతమంది బంధు మిత్రులతో కొన్ని విరోధాలు మరి నమ్మిన స్త్రీల నుంచి కొన్ని సమస్యలు నమ్ముకున్న దోస్తుల నుంచి లేనిపోయిన సమస్యలు వీళ్ళు చేతుకుంటూ కొంచెం డబ్బులు కానీ బంగారం కానీ ఇచ్చారనుకోండి ఇచ్చేటప్పుడు సంతోషంగా హ్యాపీగా నవ్వుకుంటూ ఇస్తారు మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు బ్రేక్ అయిపోతుంటాయి ఇచ్చిన వాళ్ళు బ్రేక్ కావటం వాడు అక్కడి నుంచి అబ్స్కేప్ కావటం మరి మధ్యలో ఇప్పించిన వాళ్ళు వచ్చి మన మీద పడటం ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు ఇబ్బందులు పోలైపోయి మనస్సు శాంతి లేక ఆందోళన పడిపోయి ఏమి చేయాలా భగవంతుడా అనేది అర్థం కాక ఎందువల్ల అంటే ఒకరితో ఒక మాట అనిపించుకునే వాళ్ళు కాదు ఒకరిని అమ్మ అని అడిగిన వాళ్ళు కాదు ద్రేహి అని అడిగిన వాళ్ళు కాదు ఒకరికి సాకారం చేసే వాళ్ళే ఒకరికి హెల్ప్ చేసే మనస్తత్వమే ఒకరిని ఒకరిని కాపాడే మనస్తత్వమే అలాంటి కాపాడవలసిన వాళ్ళు ఇలా పెట్టవలసిన వాళ్ళు ఇలా చేయజాపాల్సి వచ్చేసి అది ఎందువల్ల ఈ గ్రహ వల్ల ఈ గ్రహ దోషాల వల్ల ఈ గ్రహ బంధన వల్ల ఈ చెడు ప్రయోగాల వల్ల వీళ్ళు నమ్మిన వాళ్ళు వీళ్ళ మీద కొన్ని పూజలు చేయటం నమ్మక ద్రోహం చేయటం శాతబడి చెడు ప్రయోగాలు చేయటం బాలావతి చేయటం కట్టావతి చేయటం అలాంటి సమస్యలతో వీళ్ళు చాలా వరకు సతమతం అయ్యే వాళ్ళందరికీ తప్పకుండా మా కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ పిల్లల మీద ఏముంది మీ కుటుంబం మీద ఏమి నడుస్తుంది మీరు చేసే ఆఫీసులో ఏముంది మరి మీరు ఏమి చేస్తే ఎట్లా బాగుంటుంది మరి మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ సమస్యని బట్టి మీ ఎలా ఉంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్గా మాకు సంప్రదించినట్టుకైతే మేము దాన్ని చూసి ఏ సమస్య ఉందా దానికి పరిష్కారం చేసి దానికి ఏ పూజ చేయాలి దానికి ఏ యంత్రం ఇవ్వాలి ఏ తాగి ఇవ్వాలి ఏ ఉద్రాక్ష ఇవ్వాలి ఏ భద్రాక్ష ఇవ్వాలి అనేది మేము పూజాబలం చేసి ఏ దోషం ఉండవాళ్ళకి వాళ్ళకి పూజాబలం చేసి మేము ఇక్కడ ఆ అమ్మవారు వస్తువుల్ని మీకు కొరియర్ ద్వారాగా మీ ఇంటికి పంపిస్తాము మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే ఆ దోషాన్ని బట్టి మీకు అది ఏమి కావాలా ఏ దోషం ఉందా అనేది దానికి చూసి దానికి ఎంతవరకు డబ్బులు అవుతాయి అనేది మీకు చూసి మీకు చెప్పగలుగుతాం కాబట్టి తొందరపాటు అనేది ఉండకూడదు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆచితూచి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఏది చేసినా కూడా అందరూ బాగుండాలి దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచిగా ఉండాలి జయప్రదం కావాలి అనుకుంటే తప్పకుండా మా మనల్ని ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ జాతక యోగాన్ని బట్టి మేము శాంత కట్టడి గట్టి చేసి మేము పూజా బలం చేయగలుగుతాం సరే జనా సుఖిలో భగవంతుడు ఓం నమ శివాయ నమ